ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మనం సీజన్ సెవెన్ చూసాం, గుర్తుందా? అక్కడ సన్ ఆటా సందీప్ గారికి అలాగే శివాజీకి వీళ్ళందరికీ పవర్ అస్త్ర అనేది ఒకటి వచ్చింది. పవర్ అస్త్ర ఉండటం వల్ల వాళ్ళకి రకరకాల పవర్స్ రావటము, సేవింగ్ చేయటము, ఎలిమినేషన్ చేయడం, ఇలాంటి రకరకాల పవర్స్ అయితే వాళ్ళకు రావడం జరిగింది. అయితే ఇక ఇప్పుడు ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అంటే, ఇక్కడ మీరు గమనిస్తే కళ్యాణ్, భరణి, దివ్య, తనుజ, ఇమాన్యుల్, రాము ఈ ఆరుగురు కూడా డేంజర్ జోన్ నుంచి సేఫ్ జోన్కి వెళ్ళిపోయారు. అయితే ఈ సేఫ్ జోన్ ఆటగాళ్ళకి మరొక పెద్ద అవకాశం వచ్చింది. అదేంటంటే వీళ్ళల్లో వీళ్ళు ఎవరికి వద్దు పవరాస్త్ర అనేది వాళ్ళు తేల్చుకోగా, ఆ భరణి వచ్చేసరికి తనుజాని తీసేయటము, అలాగే దివ్య వచ్చేసరికి కళ్యాణ్ తీసేయడము, కళ్యాణ్ వచ్చేసరికి రాము తీసేయటం, అలాగే ఇమాన్యుల్ వచ్చేసరికి భరణిని తీసేయడం, ఇట్లాగా రకరకాలుగా జరిగి మొత్తానికైతే మాత్రం ఇమాన్యుల్కి పవరాస్త్ర అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. సో ఇమాన్యుల్కి పవరాస్త్ర రావడంతో చాలా కంగారు పడతాడు ఫస్ట్ ఇమాన్యుల్. అంటే ఇది ఎప్పుడు వాడాలి, తనకు వాడాలా, వేరే వాళ్ళకి వాడాలా, నామినేషన్స్లో వాడాలా, ఇలా రకరకాలుగా. అయితే దీనికి సంబంధించి ఒక పెద్ద ట్విస్ట్ అయితే జరిగింది. అదేంటంటే ఈ వారం నీకున్న పవరాస్త్ర బలంతో నువ్వు ఎలిమినేట్ అవుతున్న వాళ్ళని ఒకళ్ళని సేవ్ చేయొచ్చు అని చెప్తాడనమాట. అయితే ఎవరు ఎలిమినేట్ అవుతారనే విషయం మీద క్లారిటీ లేదు కదా. యాక్చువల్లీ అప్పటికే సంజనానిను మిగతా భరణిని వీళ్ళందరినీ సేవ్ సేవ్ చేసేస్తారనమాట. అయితే ఇంక ఎవరికి ఉంటుందంటే రితుకి అండ్ ఈ అమ్మాయి ఉంటుంది ఫ్లోరా, వీళ్ళిద్దరికి కూడా ఎలిమినేషన్ బాండ్స్ ఇస్తారనమాట. ఎలిమినేషన్ బాండ్స్ ఇవ్వగానే వీళ్ళిద్దరిలో నువ్వు ఒకళ్ళని సేవ్ చేయాలి అని అంటే అప్పుడు ఇమాన్యుల్ ఏమంటాడంటే, సార్ నేను రితుని సేవ్ చేస్తాను సార్ అని చెప్పేసి రితుని సేవ్ చేయడంతో ఫ్లోరా అలాగే డేంజర్ జోన్లో ఉండిపోవడంతోనే ఫ్లోరా అనే ఫ్లోరా ఎలిమినేట్ అయిపోతుంది అనమాట. ఫ్లోరా ఎలిమినేట్ అవ్వటము, రితు సేవ్ అవ్వటము రెండు ఒకేసారి జరుగుతాయి. యాక్చువల్లీ ఇది ఇమాన్యుల్కి రావడం చాలా ప్లస్ పాయింట్ అయింది. ఫ్రాంక్లీ చెప్పాలంటే రితుకి అండ్ ఫ్లోరాకి ఇద్దరికి కూడా చాలా నెగిటివ్ ఓట్స్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే అక్కడ ఉన్న ఓనర్స్ ఉంటారు కదా, అంటే భరణి గారు కానీ, దివ్య కానీ, తనుజ కానీ, వీళ్ళల్లో ఒక్క రాము గారి గురించి నాకు తెలియదు కానీ ఈ ఐదుగురిలో ఎవరైనా సరే ఫస్ట్ రితుని సేవ్ చేసే అవకాశాలు ఉన్నాయి ఫ్లోరా కన్నా. ఎందుకంటే ఫ్లోరా గారు సంజన క్లోజ్, కొంచెం సుమన్ శెట్టి గారు క్లోజ్. కానీ సుమన్ శెట్టి గారి విషయంలో జరిగిన అన్యాయానికి ఆయన పూర్తిగా యాంటీ అయిపోయారు కాబట్టి సంజనాకు ఒక్కదానికి కొంచెం ఫ్లోరా మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మేబీ సేవ్ చేసి ఉండేవాళ్ళేమో. కానీ అక్కడ ఉన్న వాళ్ళలో రితుకే ఎక్కువగా ఓటింగ్ అనేది ఫేవరబుల్గా ఉంది కాబట్టి ఫ్లోరా గారికి ఎలిమినేషన్ వచ్చేసింది. రితు అయితే సేవ్ అయిపోయింది ఇమాన్యుల్ ఇచ్చిన పవర్ అస్త్రం వల్ల.